బతికితే 60, 70, 80, 90, 100 తర్వాత ఒక దినాన్ని మనందరం చనిపోవాల్సిందే. చనిపోకముందు మనం చేయవలసిన ఈ శుభవార్త ఏంటంటే, మరి ముఖ్యంగా మనకు వచ్చిన శుభవార్త ఏంటి? మన పాపాలను మనం క్షమించుకోవడానికి ఒక తన కుమారుని ఈ లోకాన్ని పంపించి ఆయన చనిపోయి తిరిగి లేచి ఉన్నాడు ఆయన. అది మనం ఏం చేయాలంటే మనం విశ్వసించాలి. ఆ కుమారుని యందు మనం విశ్వసించాలి. మనం ఏం చేయాలి? దేవా నా పాపాలు క్షమించు దేవా అని మనం ఎప్పుడైతే మన పాపాలు మనం ఒప్పుకుంటామో ఆయన ఏం చేస్తాడండి? మన పాపాలు మనం క్షమిస్తాడో. క్షమించిన తర్వాత మనం ఏం చేస్తాం? ఒక దినాన్న మనం చనిపోయినట్లయితే మనం నిత్య జీవంలోకి పరలోకానికి వెళ్ళడానికి మనకి దేవుడు మనకి మార్గం చూపించాడండి. అది మనం ప్రతి ఒక్కొక్కరు పొందుకోవాలని మరి దేవుడు తన కుమారుని లోకాన్ని పంపించడాన్ని బట్టి గొర్రెల కాపరుల ద్వారా దేవుడు పరలోకము నుండి మరి దూతలను పంపించి ఒక శుభవర్తమానం ఇక్కడ మనకు చెప్పబడి, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు పుట్టి ఉన్నాడు. మనం ఆ రక్షకుడు కోసం ఏం చేశారంటే వీళ్ళు మరి ఆ దినాన్నే మరి వెళ్ళి వాళ్ళు మరి ఆ రక్షకుడిని పూజించారు. వాళ్ళు ఏంటి శుభవార్త, ఏంటి పాపాలు క్షమించే దేవుడు అని, ఏంటి రక్షకుడు, వాళ్ళు ఎప్పుడూ వినలేదు ఈ న్యూస్. మొదటిసారిగా గొర్రెల కాపరులకి ఇంత వెలుగు చూసినప్పటికీ వారు కంగారెక్కిపోయినప్పటికీ నిజంగా వెళ్ళి ఆ చూసినప్పటికీ ఎవరైతే దూతలు చెప్పారో ఆ ప్రకారంగా ఆ స్థలానికి వెళ్ళినప్పటికీ అక్కడ ఎవరున్నారండి? ఆ తొట్టిలో మన కొరకు దేవుడు ఏ విధంగా వచ్చాడండి? దేవుడై ఉండి కూడా తను తను తగ్గి ఆ లోపల లోపల ఆత్మ ఏంటంటే సాతాను పెట్టినటువంటి ఆ భయంకరమైనటువంటి ఆ నరకానికి తప్పించుకోవాలంటే మనం ఈ చావు అంటే భయం నుండి మనం బయటకు పడాలంటే మనం ఏం చేయాలండి? యేసు ప్రభువుని మన సొంత రక్షకుడిగా అంగీకరించాలి. అదే మనకి శుభవార్త, అదే మనకి క్రిస్మస్. మనం ఎప్పుడైతే మన జీవితాలు మారతాయో, మన పాపాలు మనం ఒప్పుకుంటామో, అది మన జీవితం ఎప్పుడైతే మారిందో అదే మనకి క్రిస్మస్. అంతే. ఆ క్రిస్మస్ మనం వ్యర్థం చేసుకోకుండా మన దేవుడిచ్చినటువంటి ఈ గొప్ప ఆధిక్యత, ఈ దినాన్ని మనందరం ఈ స్థలంలో ఉన్నామంటే దేవుని కృప. ఇంతవరకు మనం సజీవ లెక్కలో మనం మరి <clears throat> మన అనేకటువంటి గురి కాకుండా మనం బ్రతికి ఉన్నామంటే అంత దేవుని కృప.